క్రైస్తవ సమాజంలో మనం చూసినట్లయితే ఒక విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, మారు మనసు పొంది ఇరవై, ముప్పై, నలభై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఆత్మీయతలో ఎదగలేనటువంటి స్థితిలో ఉండేదానికి ఒక కారణం ఏంటంటే, ప్రాథమికమైనటువంటి పాఠం నిజాయితీగా ఉండాలి అని నేర్చుకోకపోవటం అని ఒక దైవజనుడు అంటా ఉన్నాడు. పర్వాలేదులే అని మనం దేన్నైతే అనుకొని, పర్వాలేదులే అతను కూడా అదే విధంగా జీవిస్తూ ఉన్నాడులే అని ఒక సహ విశ్వాసి యొక్క ఆత్మీయ స్థితిని, కో బిలీవర్ స్టాండర్డ్ని మనం ఆధారం చేసుకొని దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకోకుండా మన జీవితాల్ని నడుపుకుంటూ వస్తున్నట్లయితే, రేపు ఏదైతే పర్వాలేదు అనుకున్నామో, ఏదైతే నీ సహ విశ్వాసి పర్వాలేదని నీకు చెప్పాడో అదే నీకు అడ్డంకైతే రేపు.